జై శ్రీరామ్ అందరికీ.
ఇక మొదలెడదామా?
ఈరోజు మాట్లాడేది ఎవరి గురించి అంటే, మెయిన్ ఎవరైతే కామెంట్లో రియాక్ట్ అయ్యారో వాళ్ళ గురించి ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నా. అది ఆల్రెడీ కామెంట్లో కూడా మెన్షన్ చేశాను ఎవరి గురించి మాట్లాడుతున్నాం అనేది. కామెంట్లో రియాక్ట్ అయ్యారు కదా భయ్, మీ ఒక్కొక్కరి సంగతి ఇప్పుడు చెప్తా. మీకు దమ్ముంటే రియాక్ట్ కాంటారా భయ్, సరేనా? మీరు అడిగారు కదా భయ్, అరే మీరు ఎంత కామెడీగా ఉన్నారా మీరు, కనీసము ఏం చదివిర్రు, వాళ్ళు పిహెచ్డీలు చేసిర్రు, డిగ్రీలు చేసిర్రు అంటే మేము గాడిదలు కాస్తున్నామా ఏమన్నా? ఏమ్రా ఏమన్నా గాడిదలు కాస్తున్నామా అంటున్నా. ఇది ఉంటేనంటే కనీసము, అరే కనీసము ఈ సెటప్ అన్న చూసినా నీకు అర్థం కావాలి కదా భయ్, చదువుకున్నాడే అని. కనీసము నీకు అది కూడా అర్థం కాలేదంటే నువ్వు ఇంకా నువ్వెంత దిమాగ్ ఖరాబ్ కనుకో నీకన్నా అర్థం కావాలి. అది నీకు నీ బ్రెయిన్ ఎడబెట్టి వచ్చినావు నీకే తెలవాలి. అందుకే జరా అవి ఏంటది మన బైబుల్ చదవడం బంద్ చేస్తే జరా ఇటువంటివి అర్థమైతే జరా. వాడు కనీసం కంప్యూటర్ జ్ఞానం అన్నా ఉందిరా బాయ్, వాడు ఏదో కొంచెం చదువుకొని ఉంటాడు అని అయినా తెలవాలి నీకు. అట్లున్నారా బాయ్ మీరు. ముందటి వీడియోలో చెప్పిన దానికి చాలా మంది హిందువులు చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. దీంతో పాటు కొంతమంది గొర్రెలు కూడా ఫాలో అవుతున్నారు. తెలిసినా కదా గొర్రెలు అంటే ఎవరు, వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు. అయితే వాళ్ళకు వచ్చిన డౌట్లు చాలా పెద్ద పెద్ద డౌట్లే ఎందుకంటే వాళ్ళ లెవెల్కి వాళ్ళు ప్రశ్నలు వేశారు. ఆ ప్రశ్నలు ఏందో ఇప్పుడు చూద్దాం మనము. వాటికి సమాధానం చెప్పుకుంటా ఈ వీడియో నడుస్తుంది. మన వాళ్ళు చాలామంది మహానుభావులు అవి ఎట్లా రియాక్ట్ అవుతారో చూస్తారంటే, ఒకడొకడు ఏదో పెద్ద ఐఏఎస్ ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్లు అడుగుతారు, ఆ విధంగా అడుగుతారు. ఎట్లుందంటే, అరే భయ్ వాళ్ళేమో పిహెచ్డీలు చేసిరా, నువ్వేం చదువుకున్నావురా, నువ్వేం చదువుకున్నావు, నువ్వు వాళ్ళతో మాట్లాడుతావు అంట ఒకడు అంటాడు. ఒకడేమో అరే చదువు సంధ్య లేనోడు కూడా ప్రతి ఒక్కడు వాళ్ళను ఎదిరించి మాట్లాడుతున్నాను ఒకడు అంటాడు. ఏదో మరి వాడు ఏదో నన్ను చిన్నప్పటి నుంచి పక్కన దగ్గరుండి చూసినట్టు, వీడు చదువుకోకుండా బర్లగాడికి పోయినట్టు, వీడు చదువుకోలేదు, వీడు వాడిని ఎదిరిస్తున్నా నన్ను, వాడు ఏదో నా పక్క నుండి చూసి నన్ను మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు ఒకడేమో. ఇంకోడు వస్తాడు, ఇంకొకడు వచ్చి అరే భయ్ నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు? చరిత్ర నీకు తెలుసా? ముందు చరిత్ర తెలుసుకొని మాట్లాడు అని ఒకడు అంటాడు. అరే నాయన, మేము హిందువులం రాబాయి, మేము దేవుళ్ళని పూజిస్తాం, ఓకేనా? మా దేవుళ్ళ చరిత్ర మాకు తెలియకపోతే మీరు దేవుళ్ళని నమ్మరు, మీరు నాస్తికులు, దేవుళ్ళకు మీకు ఆమడ దూరము. అటువంటి మీకు తెలుస్తుందా రాబాయి? చెప్పరా, నీకు తెలుసా మాకు తెలుసా చరిత్ర? లుచ్చ ఉండవాడుగా. ఇప్పుడు చూద్దాము, ఒక్కడొక్కన కామెంట్ చదువుకుంటా ఆ బిడ్డలకి రిప్లై ఇద్దాం. అరే కామెంట్ చేసిన ఎవడో చూసుకోండి వీడియో మళ్ళా, ఓకేనా? మళ్ళీ కామెంట్ చేయండి దానికి రిప్లై. ఇప్పుడు చూద్దాం దాని సంగతి ఏందో. ఒకటొకటి వీడియో ఓపెన్ చేస్తా. వీడియో కింద మెయిన్ మెయిన్ కామెంట్స్ వాటి గురించి రివ్యూ చేద్దాం, ఓకేనా? రంజిత్ ఆసది, నువ్వెంత చదివినవో, నువ్వు మేధావి అయితే డిబేట్ వెళ్ళు వాళ్ళతో, అప్పుడు తెలుస్తాయి నిజాలు. అరే యార్, మీరు ఒక మాట మాత్రం వాడకండి రా, మేధావి అనే పదం వాడకండి, నన్ను మాత్రం అసలే అనకండి అట్లాగా. ఆ మేధావి అనే పదము ఈ బిడ్డలకి విని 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 నాకు అయితే పిచ్చిలేస్తున్నది. నా జీవితంలో విరక్తి వచ్చే వాడు ఏదైతుందంటే మేధావి అనేవాడు. ఈ లుచ్చ కొడుకులందరూ వాడేసుకున్నారు ఆ మేధావి అనేదాన్ని, ఆ ట్యాగ్ లైన్. పాపం మా మేధావులు ఎక్కడ వేరు, అసలైన మేధావులు. కానీ ఈ లుచ్చ కొడుకులు అందరూ వచ్చి ఆ మేధావి ట్యాగ్ తగిలించుకొని ఈ రచ్చలు చెప్తారు మొత్తం అంతా. ఇది మీ మేధావితనం. నేను మేధావిని కాదు రే, నేను మేధావిని కాదు, నాకు జస్ట్ కామన్ సెన్స్ ఉంది అంతే, కామన్ సెన్స్ మాత్రమే ఉంది అంతే, అంతమించి ఏమి లేదు, ఓకేనా? మీ పిహెచ్డీలు చేసిన మేధావులను తీసుకురండి, మాట్లాడదాం నేను, ఓకేనా? ఇంకొక విషయం ఏంటంటే నా చదువు గురించి బాగా అడుగుతారు, దానికి సమాధానం చెప్తాను, జస్ట్ వెయిట్ చేయండి. ఎందుకంటే చాలా మంది అడిగారు కదా, ఎవరెవరు అడిగారో చూద్దాం. అవునవును, చదువు గురించి మాట్లాడారు కదా భయ్ మీరు, నా చదువు చెప్పాలి కదా భయ్ మీకు ఫస్ట్. అరే కదా, దీనికి ముందు నా డౌట్ ఏంటంటే, ఈ కాలంలో చదువుకోకుండా ఎవరున్నారా? మీరు ఈ క్వశ్చన్ అడుగుతారంటే పక్కాగా మీరు చదువుకోలేదు, మీరు గొర్రెలు కాబట్టి ఎవడో కాలేజీకి వెళ్ళి నాలుగు మాటలు చెప్పిండు అంటే వాడు ఏదో చదివిండు, వాడు ఏదో పీకిండు అని చెప్పేసి వాడిని ఎమ్మడి తిరిగే చిల్లర నా కొడుకులు మీరు అని అర్థమైంది. అర్థమవుతుందా? నేను బీటెక్ చేశా జేఎన్టీయూ యూనివర్సిటీలో, JNTU university DRK college, BTech mechanical engineering. అర్థమవుతుందా? ఇప్పుడు ఒక IT కంపెనీలో జాబ్ చేస్తున్నా. అర్థమవుతుందా? అండ్ ప్యారలల్లీ ఒక స్టార్టప్ కంపెనీ కూడా ఉంది నాకు. అర్థమవుతుందా? ఏం చదివినావు ఏం చదివినావు అంటారు కదా, ఇప్పుడు రాయండి కింద. అర్థమవుతుందా?
ఏమనుకుంటారా మీరు అసలు? ఇట్లా మాట్లాడిన మాత్రాన ఎవడో చిల్లరగాడు రోడ్ల మీద పెట్టేళ్ళందరూ మాట్లాడుతున్నారు అనుకుంటారు ఏంది? అరే బాయ్, మీకు తెలియని విషయం ఏందో, సంఘంలో ఉండే వాళ్ళు కానీ ఇట్లకెళ్ళి ధర్మం కోసం పనిచేసే వాళ్ళందరూ ఎడ్యుకేటెడే, అర్థమవుతుందా? మీకు తెలియని లుచ్చా ఉండాలి, మీకు అర్థం కాని విషయం ఏంటంటే అందరూ మీలాంటి వాళ్ళే రోడ్ల మీద తిరగాలి, చిల్లర నా కొడుకులే ఇటువంటి వేషాలు వేస్తారని మీరు అనుకుంటారు. కానీ ఇటువంటి హిందూ సంఘాల్లో ఉండే వాళ్ళందరూ మ్యాక్సిమం ఎడ్యుకేటెడ్ పర్సన్సే. వాళ్ళు ఎడ్యుకేటెడ్ కాదు అనుకొని మీ లుచ్చా బిర్యానీలు అట్లా అర్థం చేసుకుంటారు, అది కాదు. వెరీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు అందరు. స్వామి, ఏమీ చదువురాని వెధవలు కూడా బెదిరిస్తున్నారు. అరే ముందు అంబేద్కర్ రాసిన బుక్స్ చదివి తెలుసుకొని మాట్లాడు. స్వామి, అరే నీకు బ్రెయిన్ కొంచెమన్నా పనిచేస్తుందని నేను అనుకోవట్లేదు. మనం మాట్లాడింది దేని గురించి? అయ్యప్ప స్వామిని తిట్టినందుకు వానికి కౌంటర్గా మాట్లాడినా. నువ్వేంద్రాబాయ్ ఏమి చదవని వాళ్ళు కూడా బెదిరిస్తున్నారు అంటున్నావు. అరే నేను చదవలేదని నీకు చెప్పినారా? లేకుంటే నా ఫేస్లో ఏమైనా కనబడుతుందా చదవలేదు వీడని? అట్లా కనిపిస్తే నా తప్పు లేదురా భయ్, క్షమించినాను మరి. ఎందుకంటే నా ముఖమే ఏం రాసుకోలేదు, నేను చదువుకున్నా, నేను బీటెక్ చేసిన, ఏమి నేను ముఖమే ఏం రాసుకోలే అట్లా. మరి అందరు మీరు ఇలా రాసుకున్నారేమో కానీ మేము రాసుకోలే అట్లా. కానీ నేను చదువుకున్నా, బీటెక్ చేసిన, సరిపోతుందా మీ వాళ్ళని తిట్టనీకే? అరే మీరు ఎట్లా చేస్తారంటే, అరే మా లుచ్చకుడు తిట్టనీకే మీరు కొంచెం చదువుకుంటారు అన్నట్టు ఉంది మీరు. మేము చదువుకున్నాం రా భయ్, మేము మీ లుచ్చ ఉండాలని తిట్టనీకే మేము క్వాలిఫై అయినాం ఆల్రెడీ, ఓకేనా? మేము తిట్టొచ్చు మిమ్మల్ని, మీరేం బాధపడకండి. చదువుకున్న వాళ్ళు తిడుతురేమో అనుకోకండి మీరు. మేము బాగా మంచి చదువుకున్నాము, మంచిగా IT సెక్టర్లో జాబ్ చేస్తున్నాము, ఓకేనా? మేము IT ఎంప్లాయీని. ఒక సాఫ్ట్ ఎంప్లాయీ మాత్రమే మంచిగా తిడుతున్నాడు, నో ప్రాబ్లం, ఓకేనా? మీరు అన్ఎడ్యుకేటెడ్ తిడుతున్నాడని ఫీల్ కాకండి, ఎడ్యుకేటెడ్ తిడుతున్నాడు, ఓకేనా? నో ప్రాబ్లం లేదు, ఓకే. అయితే ఇంకో విషయం ఏందిరా, అంబేద్కర్ రాసిన బుక్స్ చదవాలా? ఎందుకురా? అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు, నాకు తెలుసు మాకు, ఓకే. అరే ముందు మీరు చదవండిరా. అంబేద్కర్ అంబేద్కర్ అని పలవరించి ఆయన పేరును గబ్బులెత్తురు మీరు, అర్థమవుతుందా? మీకు బేసిక్ సెన్స్ లేదు. ఎందుకు లేదు, ఎక్కడ లేదు అంటే, మీరు ఏ మతానికి సంబంధించిన వాళ్ళనైనా సరే కానీ వాళ్ళని బాధ పెట్టే విధంగా మాట్లాడకూడదు అని దాంట్లో ఖచ్చితంగా రాసి ఉంది. అయినా మీరు తిడుతురు. సో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మీరు తిరస్కరిస్తున్నారు, పాటించట్లేదు. ఓకే, అదొకటి. ఇంకొక విషయం ఏంది, అంబేద్కర్ చెప్పిన మాట ఒకటి, కులం పునాదుల మీద మీరు ఎటువంటి సమాజ నిర్మాణాన్ని చెయ్యలేరు. అర్థమవుతుందా? అయినా కానీ మీరు ఆ కులాన్ని పట్టుకొని మాత్రమే ఉన్నారు మీరు. సో మీరు అక్కడ కూడా వ్యతిరేకిస్తారు అంబేద్కర్ని. ఓకేనా? ఇంకొక కూడా మాట, అరే మీరు మతం మారితే దేశం మీద ప్రేమ పోతుంది, మతం మారిన వాడు కేవలం మతం మారినట్టున్నాడు, వాడు దేశ వ్యతిరేక శక్తిగా మారుతాడు. సో మతం మారడం అనేది చాలా తప్పు, అది నేను ఎంకరేజ్ చేయను అన్నాడు ఆయన. సో మీరు మారారు, మీరు తప్పు చేశారు, మళ్ళా అంబేద్కర్ని వ్యతిరేకించారు. ఇది ఈ రోజుకి. మళ్ళీ నెక్స్ట్ ఎవరైనా సరే కానీ ఏదైనా డౌట్ ఉన్నా కానీ కింద Comment Section మాత్రం మెన్షన్ చేయండి, నేను అన్నిటికీ సమాధానాలు మాత్రం పక్కా ఇస్తాను. అరే భయ్ గొర్రెలు, మీకు ఏ డౌట్ ఉన్నా కానీ కింద అడగండి, మళ్ళీ మీకు దేనికి ఎక్స్ప్లెనేషన్ కావాలన్నా ఇస్తాను. ఓకే, ఆ చదువు గురించి. ఓకేనా, ఉంటాను మరి ఈ పాటికి. ఓకే, జై శ్రీరామ్.
శ్రీరామ్.
Everybody get your hands up.